ఈ వరలక్ష్మి వ్రతంకి బెల్లం పరమాన్నం ఇలా చేసుకోండి. ముందుగా కుక్కర్ తీసుకొని పెసరపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బియ్యము కొంచెం శనగపప్పు వేసుకొని ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట అయ్యాక కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకంని రెడీ చేసుకోవాలి. ఒక గిన్నెలోని బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ బెల్లం చక్కగా మెల్ట్ అవ్వాలన్నమాట. పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా మెల్ట్ అయ్యాక బియ్యం కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పాలు పోసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత కొంచెం దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకం అంతా ఇందులో వేసేసుకోవాలి. వేశాక ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మీరు బెల్లం పాకం వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన వల్ల తీపి అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం నెయ్యిలోని జీడిపప్పు, కిస్మిస్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేశాక ఇదంతా తీసుకొని బెల్లం పరమాన్నంలో కలిపేసుకోండి. ఇప్పుడు లాస్ట్లోని కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి. టెంపుల్ స్టైల్లో ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది బెల్లం పరమాన్నం.